గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుత రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి డాక్టర్ భరత్ రెడ్డి గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, kavitha కేసు రోజుకొక కొత్త కోణాన్ని అయితే మనం చూస్తున్నాము. అయితే అంటే ఆల్రెడీ మధ్యంతర బెయిల్ అప్లై చేసింది, అది ఈ నెల నాలుగో తారీఖుకి వాయిదా వేయడం జరిగింది. అంటే రేపే బెంచ్కి వచ్చే ఉంది. అంటే బె బెయిల్ వచ్చే అవకాశం ఉందంటారు సార్? అంటే ఇదే కేసులో ఇంకొక అతనికి కూడా బెయిల్ వచ్చింది నిన్న, బెయిల్ వచ్చే అవకాశం ఉందంటారు సార్?
లిక్కర్ కేసుకు సంబంధించి ఈరోజు ఈరోజు నిన్న ఒక సంజయ్ సింగ్ ఆప్ ఎంపీకి బెయిల్ రావడం జరిగింది. దాదాపు లిక్కర్ స్కామ్ మొదటి నుంచి సంవత్సరం క్రితం ప్రారంభమైంది. లిక్కర్ స్కామ్కి సంబంధించి ఈ విచారణలు మొదట్లో మనీష్ సిసోడియా ఉప ముఖ్యమంత్రితో పాటు చాలామంది సౌత్ గ్రూప్కి చెందిన వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. ఢిల్లీ, ఏపీ, తెలంగాణ లింక్ ఎక్కడ లింక్ లేదు. ఈ లిక్కర్ స్కామ్ అని మనం ఒకసారి ఒకసారి పరిశీలించినట్టయితే తెలంగాణ, ఏపీ టు ఢిల్లీ మధ్యలో వేరే రాష్ట్రాల్లో ఎవరు లేరు.
అవునవును.
మనకు ఏదో బెంగళూరు లేకపోతే వేరే కంట్రీస్ ఎక్కడ లేవు, వే వేరే రాష్ట్రాల వాళ్ళు ఎవరు లేరు ఈ ఈ స్కామ్లో. తెలుగు వాళ్ళు ఉన్నారు, తర్వాత ఢిల్లీ ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు, ఆప్ సంబంధించిన వాళ్ళు మాత్రమే ఉన్నారు. ఈ లిక్కర్ పాలసీకి సంబంధించి సౌత్ గ్రూపు ద్వారా kavitha వాళ్లకు లిక్కర్ పాలసీని డిసైడ్ చేసింది. ఆ లిక్కర్ పాలసీ ద్వారా డబ్బు ఎక్కువ వస్తుంది, వంద కోట్ల రూపాయలు వాళ్ళకు ఆప్ వాళ్ళకు ప్రభుత్వానికి ఇచ్చింది అనేది ఒక ఈడీ చేస్తున్న ఆరోపణ. ఆరోపణ నేపథ్యంలో సిసోడియా నుంచి మొదలుకొని సౌత్ గ్రూపుకు సంబంధించిన వాళ్ళని చాలామందిని కూడా, దాంతోపాటు kavithaకు సహాయకులు, kavitha మేనేజరు చిట్టిబాబు వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇక మిగిలింది చాలా కాలం నుంచి గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ప్రధాన చర్చనీయాంశం అయింది ఏంటంటే kavithaను అరెస్ట్ చేయట్లేదు. kavithaను అరెస్ట్ చేయకపోవడంతో బీజేపీ బీఆర్ఎస్ అనేది అంతర్గతంగా ఒప్పందం ఉన్నాయి, రహస్య ఒప్పందం ఉన్నాయి అని చెప్పి కాంగ్రెస్ పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. ఆ ప్రచారం ద్వారా కాంగ్రెస్ పార్టీ లబ్ధి కూడా పొందింది, అధికారంలోకి కూడా రావడం జరిగింది. ఏదైతే బీఆర్ఎస్ అధికారం కోల్పోయిన తర్వాత గతంలో నాలుగైదు సార్లు kavithaను సిబిఐ, ఈడీ విచారించినప్పటికీ చాలా సందర్భాల్లో ఇక kavitha arrest అవుతుంది, ఈడీ కార్యాలయానికి వెళ్ళింది లేదా సిబిఐ కార్యాలయానికి వెళ్ళిన సందర్భంగా kavitha మామూలుగా రావడం జరిగింది. కానీ సడన్గా ఈడీ నోటీసులు జారీ చేయడం, వెంటనే అరెస్ట్ చేయడం జస్ట్ నాలుగైదు గంటల్లో చకచక జరిగిపోవడం జరిగింది. అయితే ఆ జరిగిపోయిన తర్వాత ఈ లక్ష్యం అంతా కూడా మిగిలిపోయిన లిక్కర్ స్కామ్కు సంబంధించి ఎవరి మీద అయితే ఆరోపణలు ఉన్నాయో ఆరోపణల్లో అరెస్ట్ కాకుండా మిగిలిపోయిన ఇద్దరు వ్యక్తులు కేవలం ఇద్దరే. అది ఒకటి kavitha, రెండు arvind kejriwal, ఢిల్లీ ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న arvind kejriwal. వీళ్ళిద్దరు మాత్రమే లిక్కర్ స్కామ్కి సంబంధించిన ఆరోపణలు ఎదుర్కొంటున్నాం. వాళ్ళు నిందితులా కాదా అని చెప్పి కోర్టు డిసైడ్ చేస్తుంది. ఆరోపణలు ఎదుర్కొంటున్న వారిలో వీళ్ళిద్దరు మిగిలిపోవడం జరిగింది గత సంవత్సర కాలం నుంచి. ఎప్పుడైతే కవితను అరెస్ట్ చేయడం జరిగిందో వెంటనే ఇక కేజ్రీవాల్ను కూడా అరెస్ట్కు రంగం సిద్ధం అవడం జరిగింది. కేజ్రీవాల్ను కూడా త్వరలో అరెస్ట్ చేస్తారు. మిగిలిపోయిన ఆరోపణలు ఎదుర్కొంటున్న కేజ్రీవాల్ను కూడా అరెస్ట్ చేస్తారు. ఇక్కడ బీజేపీ ప్రభుత్వ లక్ష్యం ఈ కవిత కంటే కూడా ఆప్ ప్రభుత్వం గత పదేళ్ల నుంచి ఆప్ అధికారంలో కొనసాగుతుంది. బీజేపీకి ఛాలెంజ్ చేస్తుంది, మేమే ప్రత్యామ్నాయం అంటుంది. ఢిల్లీతో పాటు పంజాబ్లో కూడా అధికారంలోకి రావడం జరిగింది. గోవా తదితర రాష్ట్రాల్లో కూడా మంచి ఓటింగ్ సాధించుకోవడం ద్వారా జాతీయ పార్టీ హోదా కూడా ఆ పార్టీకి లభించడం జరిగింది ఇటీవల కాలంలో. కాబట్టి ఆప్ను టార్గెట్గా చేస్తున్న క్రమంలో ఆప్ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఆప్కు సంబంధించిన వాళ్ళకి కానీ మిగతా వాళ్ళకు కూడా ఎవరికి బెయిల్ రాలేదు. సంజయ్ సింగ్ మాత్రం నిన్న బెయిల్ రావడం జరిగింది. కొంతమందికి కండిషన్ బెయిల్స్ కూడా రావడం జరిగింది.
అంటే వాళ్ళు అంటే తప్పు అంటే మీన్ సరెండర్ అయిపోయారు కాబట్టి వాళ్ళు అప్రూవర్గా మారారు కాబట్టి
కొంత అప్రూవర్గా మారిన వాళ్ళకు అప్రూవర్గా మారిన వాళ్ళకు కూడా కొంతవరకు కొంత సడలింపు రావడం జరిగింది. ఇక కవిత విషయంలో చూసుకున్నట్టయితే కవిత ఇప్పుడు అలాగే arvind kejriwal ఇద్దరు కూడా తిహార్ జైల్లోనే ఉండడం జరుగుతుంది. వాళ్ళిద్దరిని కలిపి విచారించాల్సిన అవసరం ఉందనే ఉద్దేశంతో ఈడీ వీళ్ళ కస్టడీని పొడిగిస్తూ వస్తుంది. కేజ్రీవాల్ అరెస్ట్ అవడంతో కవితను అలాగే కేజ్రీవాల్ను కూడా కలిపి విచారించాల్సిన అవసరాన్ని చూస్తుంది. అయితే కవిత తన మధ్యంతర బెయిల్ కోసం పిటిషన్ పెట్టుకోవడం జరిగింది. దాన్ని
సార్ అంటే అంటే కలిపి విచారిస్తారన్న భయంతోనే మధ్యంతర బెయిల్ అప్లై చేసిందంటారా?
తను మొదటి నుంచి కూడా ఈడీ కేసు అరెస్ట్ చేసినప్పటికీ కూడా తన బెయిల్ కోసం ప్రయత్నం చేస్తుంది. ఆ బెయిల్ ప్రయత్నం చేయడంలో భాగంగా తిహార్ జైలు దాకా కూడా వెళ్తానని తను అనుకోలే. ఈ లోపే నాకు బెయిల్ వస్తుంది అనుకుంది. తిహార్ జైలు కూడా వెళ్ళడం జరిగింది. ఇప్పుడు తను కొన్ని మనకు అందుతున్న ఈ వార్తల ప్రకారం తన కొడుక్కి ఏదో ఎగ్జామ్స్ ఉన్నాయి, నాకు మధ్యంతర బెయిల్ కావాలని చెప్పి తను ఏదో కొంత ఎగ్జామ్షన్స్ అడుగుతున్నట్టుగా కనిపిస్తుంది. కోర్టుకు ఎగ్జామ్షన్స్ నా కొడుకు చదువుకుంటున్నాడు, దా ఎగ్జామ్స్కు నేను దగ్గర ఉండాలని చెప్తున్నట్టుంది. కానీ ఈడీ ఏం చెప్తుందంటే మొన్న జరిగిన వాద అలా చూసుకున్నట్టయితే హైకోర్టుకు సమర్పించిన దాంట్లో ఈడీ చెప్పింది ఏంటంటే, ఈడీ న్యాయమూర్తి ఒకవేళ కవితను కనుక బయటికి వదిలినట్టయితే సాక్ష్యాధారాన్ని తారుమారు చేసే అవకాశం ఉంటుంది, సాక్షులను భయపెట్టే అవకాశం ఉంటుంది, కాబట్టి కస్టడీలోనే ఉంచండి అని చెప్పి ఈడీ రిక్వెస్ట్ చేయడం జరిగింది. దీన్ని నాలుగో తారీఖు వాయిదా వేయడం జరిగింది. ఈ నాలుగో తారీఖు నాడు మధ్యంతర బెయిల్ ఇస్తుందా లేదంటే కస్టడీలో కొనసాగుతుందా అనేది కూడా కోర్టు నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. మనం గత పరిణామాలను దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు జరుగుతున్న సంఘటనలను దృష్టిలో పెట్టుకుంటే ఖచ్చితంగా కూడా బెయిల్ అనేది అంత ఈజీ కాదని మనకు అర్థమవుతుంది. ఈ అంటే జరుగుతున్న సంఘటనలు మనం చూసుకున్నట్టయితే దేశవ్యాప్తంగా ఇప్పుడు మనకు ఇక్కడ యాక్చువల్గా అయితే తెలుగు రాష్ట్రాల్లో కానీ తెలంగాణ ప్రాంతంలో కానీ కవిత ఇష్యూ అనేది చాలా పెద్ద ఇష్యూ. కానీ అది వెంటనే చిన్న ఒక చిన్న ఇష్యూగా మారిపోయింది.
ఉమ్.
ఇష్యూగా మారిపోవడానికి కారణం ఏంటంటే దీనికంటే పెద్ద ఇష్యూ ఫోన్ ట్యాపింగ్ రావడంతో దీన్ని పత్రికలు కానీ లేదంటే ప్రతి అధికార పక్షం కానీ మిగతా వాళ్ళు కూడా పెద్ద పట్టించుకుంటారు. దానికంటే పెద్ద కేసులో కేసీఆర్ ఫ్యామిలీ ఇరికిపోయిన సందర్భంగా కవిత కేసు అనేది చిన్నదైంది.
అవునవును. ఉమ్.
మనం గత సంవత్సర కాలం నుంచి చూసుకున్నట్టయితే ఏ నోట విన్నా ఎవరు విన్నా కవితను ఎందుకు అరెస్ట్ చేయలేదని ఒకటి, కవితను అరెస్ట్ చేయకపోవడానికి బీఆర్ఎస్ బీజేపీ ఒప్పందం అని ఈ ఈ పత్రిక కథనాలు, ఈ చర్చలు, ఈ డిస్కషన్సే సంవత్సరం నుంచి నడుస్తున్నాయి.
ఉమ్.
సంవత్సరం నుంచి నడుస్తున్న ఈ డిస్కషన్స్ ఒక్కసారిగా కవితను అరెస్ట్ చేసిన తర్వాత ఒక్కసారిగా వెనక్కి వెళ్ళాయి. వెనక్కి వెళ్ళడానికి కారణం ఏంటంటే టెలిఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ముందుకు రావడం వల్ల ఈ చర్చలన్నీ వెనక్కి వెళ్ళాయి. లేదంటే ఒకవేళ కనుక ఈ టెలిఫోన్ ట్యాపింగ్ వ్యవహారమే ఇప్పుడు రానట్టయితే కవిత విషయమే పెద్ద ఎత్తున చర్చనీయాంశం అయ్యేది. రోజు పతాక శీర్షికల్లో కవితాంశం అనేది రోజు కనపడేది. కానీ అది కొంచెం రెండో పేజీకో మూడో పేజీకో వార్తాపత్రికల్లోకి వెళ్ళినట్టు కనిపిస్తుంది.
అవును.
దాని మీద కొంత చర్చ జరిగింది. కానీ దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. మనం దేశవ్యాప్తంగా చర్చ జరగడానికి కారణం ఏంటంటే కేజ్రీవాల్ అరెస్ట్ అవ్వడం.
ఓకే.
కేజ్రీవాల్ అరెస్టుకు నిరసనగా పెద్ద ఎత్తున ఢిల్లీలో రామ్లీలా మైదానంలో ఇండియా కూటమి నాయకులంతా కూడా పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ప్రభుత్వంపై కూడా విమర్శలు చేయడం జరిగింది. అది కంటిన్యూ అవుతుంది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కూడా ఒక సమస్య ఉంది.
ఉమ్.
ఇక్కడ కవిత అరెస్టును ఏమో అరెస్టును స్వాగతిస్తున్నారు, కేజ్రీవాల్ అరెస్టును ఖండిస్తున్నారు. రెండు ఒకటే లిక్కర్ స్కామ్కి సంబంధించిన అంశాలే. ఢిల్లీలో కూడా అదే సమస్య ఉంది. ఢిల్లీలో కూడా ఢిల్లీ కాంగ్రెస్ అసలు కంప్లైంట్ చేసిందే కేజ్రీవాల్ లిక్కర్ స్కామ్లో ఇరికిండని కంప్లైంట్ చేసిందే కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, లోకల్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం.
ఓకే.
లోకల్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కేజ్రీవాల్ అరెస్ట్ను స్వాగతిస్తుంటే జాతీయ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మాత్రం దాన్ని వ్యతిరేకంగా పోరాడుతుంది. కాబట్టి ఇక్కడ మనం చూసుకున్నట్టయితే కేజ్రీవాల్ అంశం ఒక్కసారి బయటికి రావడంతో, అరెస్టు కావడంతో దేశవ్యాప్త చర్చగా మారింది. ఎన్నికల ఎజెండా కూడా మారింది. చూడాలి అంటే మొత్తానికి చూసుకున్నట్టయితే కవితది రేపు బెయిలు, కేజ్రీవాల్ కూడా బెయిల్కు అప్లై చేసుకోవడం జరిగింది.
ఉమ్.
కానీ కేజ్రీవాల్ జైల్లో నుంచే ఇప్పటికీ పరిపాలన సాగిస్తున్నారు. ఎంత ఎంతకాలం కొనసాగిస్తున్నారు?
అవును.
ఈ లోక్సభ ఎన్నికలు పూర్తయ్యే వరకు అలాగే ఉంటారా? ఇప్పటి వరకు చరిత్రలో మొదటిసారి ఒక సీఎంగా ఉండి అరెస్ట్ అవ్వడం, సీఎంగానే జైల్లో అధికారాలు నిర్వహించడం అనేది కేజ్రీవాల్ మొదటి వ్యక్తిగా చెప్పొచ్చు మనం.
చూద్దాం సార్ రేపు ఏం జరగబోతుందో, రేపు తీర్పు వస్తుంది. Thank you sir, thank you so much.
Thank you అండి.